Janani ప్రేక్షకులకు స్వాగతం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. రబీ కాలంలో వరిలో తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలు, రబీ వరిలో వచ్చే ప్రధాన సమస్యలు, ఎదుగుదల లోపానికి గల కారణాలు, నివారణగా వాడాల్సిన ఎరువులు, పోషకాల లోపం సవరించుకునేలా మార్కెట్లో ఉన్న సేంద్రియ ఎరువులు, ఈ అంశాల గురించి ఇవాళ తెలుసుకుందాం. ఇటీవల వరి ప్రధాన పంటగా పండించే వారి సంఖ్య పెరిగింది. అందువల్ల మనకు సుమారుగా ఒక యాభై లక్షల ఎకరాలు తెలంగాణలో కూడా సాగు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు ఆంధ్ర ప్రాంతాలు తీసుకున్నట్లయితే కోస్టల్ కానీ లేకపోతే నీటి సౌకర్యం ఉన్నటువంటి ఏరియాల్లో కూడా దాల్వా పంట కింద అక్కడ కూడా రెండో పంట వేయడం జరుగుతుంది. ఈ పంటలో ముఖ్యంగా తీసుకున్నట్లయితే స్వల్పకాలిక రకాలు, మధ్యకాలిక రకాలు తీసుకోవాలి. తెలంగాణలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే నూట ఇరవై నుంచి నూట ముప్పై ఐదు రోజుల మధ్య పంట కాలం ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఏప్రిల్ మాసంలో వచ్చేటువంటి వడగండ్ల వానలు, వడగాలులు తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ క్రమంలో విత్తన ఎంపిక కీలకమైన అంశం. నారుమడి యాజమాన్యం కూడా ప్రధానమైన దశ. నారుమడి వేసుకునేప్పుడు నాణ్యమైన ఎరువులను అందించుకోవాలి. ఈ చలికాలంలో వరిలో వచ్చే ప్రధాన సమస్యలు చూసుకున్నట్లయితే ఎదుగుదల లోపం, పోషకాల లోపం ముఖ్యంగా వస్తాయని తెలుసుకున్నాం. ఇంకా ఈ ఎదుగుదల లోపం, పోషకాల లోపం కనిపించింది అంటే రైతుకు సగం తలనొప్పులు మొదలైనట్టే. మొక్కల్లో ఎదుగుదల లోపం లేకుండా ఉండాలి. ప్రధానంగా చలికాలంలో పోషకాలన్నీ మొక్కకు కరెక్ట్ గా అందాలి అంటే తగిన ఎరువులను వాడుకోవాలి. మరి దానికోసమే paddy king, nanogold, nano potash మీకు పరిచయం చేస్తున్నాం. రబీలో వరి సాగులో అన్ని రకాల దశల్లో ఈ Mahathi ఎకోటెక్ వారి paddy king, nanogold, nano potash ఎంతగానో ఉపయోగపడతాయి. అసలు paddy king అంటే ఏంటి? paddy king వల్ల వరిలో కలిగే ప్రయోజనాలేంటి? ఇప్పుడు చూసుకున్నట్లయితే paddy king అనేది భూమి లోపల పొరల్లోకి గాలి, నీరు, సూర్యరశ్మి అన్ని చొచ్చుకొని పోయేలాగా చేసి వేరు వ్యవస్థని విస్తరిస్తుంది. paddy king లో seaweed, amino acid, fulvic acid ఇవన్నీ ఉండడం వల్ల మొక్క ఎదుగుదలలో కీలక పాత్ర పోషించడమే కాక చిగురులను కూడా పెంచుతుంది. ఆకులు ముదురాకు పచ్చ రంగులోకి మారేలాగా ఈ paddy king సహాయపడుతుంది. తద్వారా తెగుల నుంచి తట్టుకునే శక్తిని కూడా మొక్క పొందుకుంటుంది. paddy king వల్ల పిలకల శాతం కూడా పెరుగుతుంది. వేరు దృఢత్వంతో పాటు మొక్క యొక్క వెన్నును కూడా వృధర చేయగలదు paddy king. తద్వారా ఈ paddy king వల్ల మొక్కల్లో ఎదుగుదల లోపం అనేది అసలు కనిపించనే కనిపించదు. రబీలో వరిలో అసలు దిగుబడి రాక కొంతమంది రైతులు తలపట్టేసుకుంటారు. ఎందుకో అర్థం కాక, ఏం చేయాలో తెలియక, ఏం ఎరువులు వాడాలో తోచక. మరి రబీ పంటలో దిగుబడి ఎందుకు తక్కువగా ఉంటుంది? ప్రధాన కారణం పోషకాల లోపమే. ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అంటే మేం తీసుకొచ్చిన nanogold. రబీ పంటల్లో పోషకాల లోపం వల్ల మీరు నష్టపోతున్నారా? nanogold తో ఈ సమస్యకు చెక్ పెట్టేయండి. మొక్కల ఆరోగ్యాన్ని పెంచి దిగుబడిని పెంచడంలో nanogold మీకు నమ్మకమైన నేస్తం. రబీ పంటలకు పోషకాల లోపం సర్వసాధారణం. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం nanogold. మొక్కల్లో పోషకాల శాతాన్ని పెంచి దిగుబడిని పెంచడానికి nanogold అద్భుతమైన ఎంపిక.
రబీ పంటల దిగుబడిని పెంచాలనుకుంటున్నారా? Nanogold మీకు సహాయపడుతుంది. మొక్కల పెరుగుదలను వేగవంతం చేసి పోషకాల శోషణను మెరుగుపరచడంలో nanogold అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా nanogold మొక్కల కణాల స్థాయిలో పనిచేసి పోషకాల శోషణను పెంచుతుంది. ఫలితంగా మొక్కలన్నీ ఆరోగ్యంగా పెరిగి ఎక్కువ దిగుబడినిస్తాయి. ఇంకా Nano Potash విషయానికి వస్తే Mahathi ఎకోటెక్ వారి Nano Potash వరి పైరులో కాండం దృఢత్వంతో పాటు కాండం వలయాల్లాగా రావడానికి కూడా సహాయపడుతుంది. వరి మొక్కకి మొత్తానికి బలం చేకూర్చి పంట మొత్తం ఆరోగ్యంగా ఉండేలాగా సహాయపడుతుంది Nano Potash. మీరే చూశారు కదండి, Mahathi ఎకోటెక్ వారి Nano Potash, nano gold, paddy king ఈ మూడు కూడా రబీలో వరి పంటల్లో ఎదుగుదల లోపం కానీ పోషకాల లోపం కానీ ఏవి కూడా దరి చేరకుండా అధిక దిగుబడి వచ్చేలాగా సహాయపడతాయి. ఇంకేం ఆలోచించకుండా వెంటనే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మర్చిపోకండి, ఇలాంటి మంచి అంశాలతో మీ ముందుకు వస్తూనే ఉంటాము. మీరు చేయవలసిందల్లా వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.